రాత్రిపూట పిల్లల దుస్తులు ఆరుబయట ఆరేస్తున్నారా? ఇది తెలిస్తే ఆ పొరపాటు చేయరు. జనం కొన్ని విషయాలను పెద్దగా పట్టించుకోరు, కానీ వాటి వెనుక మూఢనమ్మకంతో పాటు శాస్త్రీయ కారణాలు ఉంటాయి. మరీ ముఖ్యంగా రాత్రిపూట పిల్లల దుస్తులు ఆరుబయట ఆరబెట్టకూడదని చాలా మంది చెబుతుంటారు. ఇది మత విశ్వాసాన్ని సూచిస్తుంది. మత విశ్వాసాల ప్రకారం ప్రతికూల శక్తి రాత్రిపూట బలంగా ఉంటుంది. ఇది దుస్తుల ద్వారా పిల్లల ఆరోగ్యానికి హాని కలిగిస్తుంది. దీనికి మతపరంగానే కాకుండా శాస్త్రీయంగా కూడా అనేక కారణాలు ఉన్నాయి. వీటిలో మొదటిది, రాత్రి సమయంలో మంచు కురుస్తుంది. దుస్తులు పొడిగా కాకుండా తడిగా ఉంటాయి. దుస్తులు ఉండే ఈ తేమ వల్ల వాటిలో అనేక రకాల బ్యాక్టీరియా, వైరస్లు, శిలీంధ్రాలు వృద్ధి చెందుతాయి. అనేక రకాలైన కీటకాలు, దోమలు రాత్రిపూట దుస్తులు కూర్చొని గుడ్లు, ధూళిని వదులుతాయి. ఎందుకంటే దుస్తులపై తేమ ఉంటుంది. ఇది పిల్లలకి చర్మ అలర్జీలు లేదా ఏదైనా చర్మ సంబంధిత సమస్యకు కారణం కావచ్చు. దుస్తులు సరిగ్గా ఆరబెట్టడానికి సూర్యరశ్మి, పొడి వాతావరణం అవసరం. ఈ రెండు వస్తువులు మధ్యాహ్నం దుస్తులు ఆరబెట్టడానికి సులభంగా అందుబాటులో ఉంటాయి. కానీ రాత్రి తేమ కారణంగా బట్టలు ఆలస్యంగా ఆరిపోతాయి లేదా కొద్దిగా తడిగా ఉంటాయి. రాత్రి సమయంలో అకస్మాత్తుగా చెడు వాతావరణం కారణంగా చాలాసార్లు ఉతికిన బట్టలు దుమ్ము, బురద లేదా వర్షంతో మురికిగా చెడిపోతాయి. రాత్రి పడుకునేటప్పుడు వాతావరణం, బట్టల గురించి పట్టించుకోలేరు. కాబట్టి మధ్యాహ్నం మీరు బట్టలు, వాతావరణం రెండింటినీ జాగ్రత్తగా చూసుకోవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.